రత్నాకరాం లోకపదాం నిర్మాణచక్షురూపిణీం బ్రహ్మరాజర్షిరంగాభ్యాం వందే భారతమాతరం. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విశజే భవరోగిణాం హృదయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. మన భారత భూమి ధర్మభూమి, కర్మభూమి. నేడు మన భారత భూమి విశ్వగురు స్థానంలో పునః సుప్రతిష్ఠితం చేయడానికి శక్తి చేసే శక్తి కేవలం మన భారతీయ సనాతన గురు పరంపరకు మాత్రమే ఉంది. అంటే భగవత్ ఆ జగద్గురు శంకరాచార్య పరంపర, అలాగే భగవద్ రామానుజాచార్య పరంపర, అలాగే శ్రీ మధ్వాచార్య పరంపర, ఈ త్రిమతాచార్య పరంపరతో పాటు మన సనాతన వైదిక ధర్మంలో నింబార్క సాంప్రదాయము, కృష్ణ సాంప్రదాయము, దత్త సాంప్రదాయము ఇత్యాది గురు పరంపర భారతదేశాన్ని గతంలో విశ్వగురు స్థానంలో నిలిపింది. ఇప్పటికీ కూడా సుప్రతిష్ఠితం చేసే శక్తి వాటికి మాత్రమే ఉంది. ఈనాడు విశ్వం మొత్తం అల్లకల్లోలమవుతున్న సమయంలో, ప్రపంచం మొత్తం యుద్ధమేఘాలు కమ్ముకుంటున్న సమయంలో భారతదేశం మాత్రమే విశ్వగురు స్థానంలో నిలిచి వాటికి మార్గం చూపించగలదు, ప్రపంచ శాంతికి మార్గం చూపించగలదు. దీనికి కావలసినదల్లా మన గురు పరంపరను యావత్ హైందవులు విశ్వసించి కొత్తగా వస్తున్నటువంటి వారిని విశ్వసించకుండా సనాతనంగా వస్తున్న కేవల గురు పరంపరనే విశ్వసించాలని, అలాగే మన హైందవులందరినీ ఏకీకృతం చేసి భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో నిలిపే ఒక హైందవ కోడ్ కోసం, హిందూ కోడ్ కోసం హిందూ విరాట్ పరివార్, Braahmana విరాట్ పరివార్ సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ధర్మాచార్య దర్శన యాత్ర మొదటి విడత గతంలో పూర్తి చేశాం. రెండో విడత ఇప్పుడు వచ్చే డిసెంబర్ 15వ తేదీ సఫల ఏకాదశి నుంచి ప్రారంభం చేయబోతున్నాం. దానికి ముందుగా మన తెలంగాణ ప్రాంతంలో కొంగు బంగారమైనటువంటి రాజన్నను దర్శించి, అంటే ఇప్పుడు ప్రస్తుతం భీమేశ్వర స్వామి వారిని దర్శించి కోడె కట్టి స్వామివారి అనుజ్ఞ తీసుకోవడానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వచ్చే డిసెంబర్ 15వ తేదీ నుండి మన ధర్మాచార్య దర్శన యాత్ర రెండో విడత కార్యక్రమం ప్రారంభం కాబోతుంది అని తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తున్నాను. నందేశ్వర నమస్తుభ్యం సంభానందం పురారిక మహాదేవస్య పూజా అనుజ్ఞాప్రాప్తమర్హసి. నమః శివాభ్యాం నమయౌవనాభ్యాం ఓం వందే విశ్వే తస్మాద్ ఈనాడు మన భారతావనిలో సనాతన పీఠ సంస్కృతి కాకుండా కొత్తగా స్వార్థపూరితంగా కొందరు ధర్మం పేరుతో అధర్మాన్ని చేస్తూ ఉన్నారు. కొత్త కొత్తగా పుట్టగొడుగుల్లాగా పీఠాల పేరుతో, శక్తిపీఠాల పేరుతో, అలాగే మఠాల పేరుతో వస్తున్నవి. వారు చేసే అయోమయం వల్ల హైందవుల మధ్యలో ఒక అనైక్యత ఏర్పడుతుంది. అది ఎప్పుడూ కూడా మన కేవలం హైందవ ధర్మానికే కాదు, యావత్ ప్రపంచానికి చేటు చేస్తోంది. కాబట్టి సమస్త హైందవ ధర్మాన్ని ఏకీకృతం చేసిన త్రిమతాచార్య పరంపరలో ఉన్నటువంటి జగద్గురువులను, పీఠాధిపతులను అందరినీ దర్శించి వారి అనుజ్ఞ తీసుకొని హైందవ ధర్మం అంతా ఏకతగా అయ్యేటట్టుగా చేసేటువంటి ఒక హైందవ ధర్మ నియమావళి తీసుకురావడమే ఈ ధర్మాచార్య దర్శన యాత్ర యొక్క ప్రధాన లక్ష్యము. ఈ లక్ష్యాన్ని సఫలీకృతం చేయడానికి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి అనుజ్ఞ తీసుకోవడానికి ఈరోజు భౌమాష్టమి పర్వకాలము, మత్స్య ద్వాదశి, మత్స్యావతారంలో వేద సంరక్షణ చేసినటువంటి శ్రీమన్నారాయణుడు పుట్టిన ఈ మహాపర్వకాలంలో సాయం సంధ్యా వేళలో స్వామివారిని దర్శించి స్వామివారికి అత్యంత ఇష్టమైనటువంటి కోడె మొక్కు సాంప్రదాయాన్ని ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నాము. నమః శివాభ్యాం నమయౌవనాభ్యాం నమస్తే శంభో తవ సింగజాభ్యాం అశేష బృందారవనం శివోభ్యాం నమో.